3 రోజుల్లో ఎంత వసూలు చేసిందంటే Akhanda 2 బ్లాక్ బస్టర్. ప్రతిష్టాత్మకమైన చిత్రాన్ని 14 రీల్స్ ప్లస్ బ్యానర్ పై రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మించారు. ఎన్ తేజస్విని నందమూరి సమర్పించారు. ఇక డిసెంబర్ 12న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ అయిన ఈ చిత్రం బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ తో హౌస్ఫుల్ కలెక్షన్స్ తో రన్ అవుతుంది. నటసింహం నందమూరి Balakrishna నటించిన Akhanda 2 సినిమా థియేటర్స్ లో దూసుకుపోతుంది. BoyapatiSreenu దర్శకత్వంలో తెరకెక్కిన Akhanda 2 సినిమా డిసెంబర్ 12న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. గతంలో BoyapatiSreenu, బాలయ్య బాబు కాంబినేషన్లో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ సినిమాలు ఎంత పెద్ద విజయం సాధించాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒకదానికి మించి ఒకటి విజయం సాధించాయి. ఇక ఇప్పుడు అఖండ సీక్వెల్ గా వచ్చిన Akhanda 2 సినిమా భారీ విజయాన్ని అందుకుంది. Akhanda Thandavam టైటిల్తో విడుదలైన ఈ సినిమా తొలి రోజే భారీ ఓపెనింగ్స్ సొంతం చేసుకుంది. ప్రీమియర్స్ తో కలిపి ఈ మూవీ 59.5 కోట్లు వసూలు చేసినట్లు తెలిపింది. ఇక Balakrishna కెరీర్లోనే మొదటి రోజు ఈ స్థాయిలో వసూలు చేసిన ఫస్ట్ మూవీ ఇదేనని తెలిపింది. ఇక ఈ సినిమా రెండో రోజు 15 కోట్లు రాబట్టింది. మొత్తంగా 2 రోజులకు 46 కోట్లు రాబట్టింది. కాగా మూడో రోజు కూడా కలెక్షన్స్ కుమ్మేసిందని తెలుస్తుంది. నిన్న ఆదివారం కావడంతో అఖండ కలెక్షన్స్ పుంజుకున్నాయి. 3 రోజులకు కలిపి Akhanda 2 సినిమా 61 కోట్ల వసూలు రాబట్టిందని తెలుస్తుంది. అలాగే వరల్డ్ వైడ్ గా 76 కోట్లు వసూలు చేసిందని తెలుస్తుంది. ఆదివారం రోజున అఖండ సినిమాలు దేశవ్యాప్తంగా 15 కోట్లు వసూలు చేసినట్టు తెలుస్తుంది. ఇక ఈ సినిమాలో Balakrishna డ్యూయల్ రోల్లో నటించి మెప్పించారు. అలాగే బాలయ్యతో పాటు సంయుక్త మీనన్, హర్షాలి మల్హోత్రా, ఆది పినిశెట్టి కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాలో బాలయ్య అఘోర పాత్రలో కనిపించారు. మాస్ యాక్షన్, ఆధ్యాత్మిక అంశాలు కలకలిసిన కథనం ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది.